అందరికీ నమస్కారం అండి. నేను Bhanu Mekala. Welcome to our channel. మన తమ్నైల్ అర్థమైపోయి ఉంటుంది. ఈరోజు రాజేష్ మహాసేన గారి గురించి మన టాపిక్. రాజేష్ మహాసేన అనే పేరు ఒకప్పుడు చాలా పాపులర్ పేరండి. చాలా రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక మందికి సుపరిచితమైనటువంటి పేరు. రాజేష్ మహాసేన అనే వ్యక్తి తన యొక్క ప్రయాణం మొట్టమొదటిలో సాగించినప్పుడు, మొట్టమొదటిగా తన ప్రయాణాన్ని సాగిస్తున్నప్పుడు దళిత కులాల తరపున, క్రిస్టియన్ల తరపున, పాస్టర్ల తరపున, మిషనరీస్ తరపున నేను అండగా ఉంటానని చెప్పి మాట్లాడి ప్రజల్లోకి వచ్చినటువంటి రాజేష్ మహాసేన గారు ఈరోజు అదే ప్రజలకు దూరం అయిపోయాడు. చాలా దూరం అయిపోయాడు. ఏ క్రెడిబిలిటీ అయితే ఉందో, ఎలాంటి పేరు అయితే ఉందో, అతని కోసం పొలిటికల్ లీడర్లు ఎలా అయితే ఎదురు చూస్తూ ఉండేవారో, ఈరోజు టోటల్గా అతని చాప్టర్ క్లోజ్ అయిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది. అందుకు తప్పిదాలు, అందుకు కారణాలు ఆయన యొక్క స్వయం కృతాపరాధాల వల్లే. ఆయన యొక్క స్వయం కృతాపరాధాలు సేమ్ అంతే. ఆయన చేసుకున్నటువంటి స్వయం కృతాపరాధ వల్లే ఆయనకి ఈరోజు ఆ పరిస్థితి వచ్చింది. ఏ పదవి లేదు. చంద్రబాబు గారి కోసం గౌరీపట్నం మెట్లెక్కాడు. కనీసం తన కుటుంబం కోసం, మరి తన కోసమైనా అలా మెట్లెక్కి మొక్కుకున్నాడో లేదో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉంటే మరి మోకాళ్లతో మెట్లెక్కి మరి తన అభిమానాన్ని చాటుకున్నాడు. మరి అలాంటి రాజేష్ మహాసేనకి ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు కదా ఏ పదవి ఇవ్వలేదు, ఏ పోస్టు ఇవ్వలేదు, ఇస్తారన్న గ్యారంటీ కూడా లేదు. బహుశా రాజకీయాల్లో కనుక రాకపోయి ఉంటే, రాజకీయాల్లో కనుక అతను ఇంట్రెస్ట్ చూపించకుండా అదే దళిత కులాల తరపున, అదే క్రిస్టియన్ల తరపున, అదే పాస్టర్ల తరపున ఆయన కనుక వకాలత పుచ్చుకొని టిల్ టుడే ఈ రోజు వరకు ఆయన ప్రయాణం అలాగే ఉంటే గనక దళిత కులాలు, క్రైస్తవులే ఈరోజు ఆయనని అసెంబ్లీకి పంపించేవాళ్ళు. అందులో నో డౌట్, ఎలాంటి డౌటే లేదు. రాజేష్ మహాసేన అనే వ్యక్తి యొక్క వాక్చాతుర్యానికి ముగ్ధుడైన నేను ఆయన యొక్క అభిమానిని. ఎంత అభిమానినంటే నేరుగా ఆయన ఇంటికి వెళ్ళి అర్ధరాత్రి పూట ఆయనతో గంట 2 గంటల సేపు ముచ్చట పెట్టినంత అభిమానం. ఈ రోజుకే ఉంటుంది అభిమానం, ఈ రోజుకి ఉంటుంది అభిమానం. కానీ అలా అని అభిమానం ఉన్నంత మాత్రాన ఆయన చేసే విధి విధానాల పట్ల, ఆయన చూపించే ప్రవర్తన పట్ల మేము ప్రశ్నించకుండా గొంతెత్తకుండా ఉంటామా అంటే అది అసాధ్యం, మాట్లాడాల్సిందే.
దళితులకి యాంటీ అయిపోయాడు, క్రిస్టియన్లకి యాంటీ అయిపోయాడు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారిని తిట్టేశాడు, వైసీపీ వాళ్ళని తిట్టాడు, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు, ఈ రోజు వరకు తిడతానే ఉన్నాడు. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన 175 స్థానాల్లో ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తా అన్ని స్థానాల్లో పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తా అని కూటమికి వ్యతిరేకంగా మాట్లాడాడు. హిందువులను తిట్టాడు, బీజేపీ వాళ్ళని తిట్టాడు, ఆర్ఎస్ఎస్ వాళ్ళని తిట్టాడు, బ్రాహ్మణులను తిట్టాడు, పాస్టర్లను తిట్టాడు, మాదిగోళ్ళని తిట్టాడు, వాళ్ళని తిట్టాడు, వీళ్ళని తిట్టాడు, ఎవరిని పడితే వాళ్ళని తిట్టాడు. తిట్టని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా అంటే ఎవరు లేరు. అటు జ్యోతిష పండితుల దగ్గర నుంచి ఇటు మీడియా వాళ్ళ దగ్గర నుంచి మొత్తం పాస్టర్లు అన్నిట్లో వేలు పెట్టి కిలికేశాడు. రేపటి రోజున ఇప్పుడు ఎట్లాగో కూటమి గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిపోయి అక్రమ అరెస్టులతో నెలకొక రాజకీయ నాయకుడిని వైసీపీకి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. మరి పొరపాటున ప్రజలు కూటమి ప్రభుత్వం పైన, చంద్రబాబు గారి పాలన పైన విసుగు చెంది రాబోయే రోజుల్లో 2027 లేదా 2029లో ఎలక్షన్స్ ఎప్పుడు ఎలక్షన్స్ జరిగితే అప్పుడు వైఎస్ఆర్ పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలనుకున్న ఒక అత్యుత్సాహంతో ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా టార్గెట్ లిస్టులో ఉన్నటువంటి వ్యక్తి రాజేష్ మహాసేన. మరి ఆ రోజు ఎందుకు రాదు అని ఆయన అనుకుంటున్నాడు? ప్రభుత్వాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు అని ఆయన ఎందుకు అనుకోవట్లేదు? శాశ్వతంగా రాజకీయ నాయకుల పదవుల్లో ఎప్పుడూ ఉండరనే ఒక జ్ఞానం ఆయనకి లేదా? లేకపోతే ఈరోజు ఆయనది అనుకొని రేపటి రోజున ఇంకొకళ్ళదే రోజు రాదు అని అనుకుంటున్నాడా? మాల సింహం, మాల గర్జన, మాల బేరి, మాల మహర్ అని తొడలగొట్టినటువంటి రాజేష్ మహాసేన ఈరోజు మాలలకి అన్యాయం జరిగినా కూడా మాట్లాడకుండా ఉంటే అదొక సంగతి, కానీ వాటిని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు చేస్తున్నాడు. అది మాకు నచ్చట్ల. మేము మా ఛార్జీలు పెట్టుకొని, మా కార్లు మేము పెట్రోల్ కొట్టించుకొని, మేము ఎక్కడ మాలలపైన మాదిగలపైన దాడులు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి మేము ప్రశ్నించి వారి సమస్యను బయటకు తెలియజేసి ఆ దాడులు చేసిన వాళ్ళు ఎలా అయినా సరే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విన్నవించుకుంటూ వీడియోలు చేస్తుంటే రాజేష్ మహాసేన గారు వాటిని పూర్తిగా డైవర్షన్ చేసేస్తున్నాడు. ఇలా ఎందుకు చేస్తున్నాడు? కనీసం మాల కులానికి జరిగినటువంటి అన్యాయాన్ని మాలాంటి వాళ్ళని గొంతెత్తినప్పుడు కూడా నువ్వు అండగా నిలబడాల్సింది పోయి వాటిని తప్పుదోవ పట్టించడం చాలా బాధాకరం. ఈరోజు ఏ మాల పల్లి వెళ్ళినా, ఏ దళిత పేటలకు వెళ్ళినా రాజేష్ మహాసేనని హక్కును చేర్చుకుంటారన్న ఒక నమ్మకం అయితే లేదు.
తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చేసింది. రాజకీయాల్లోకి ఏ వ్యక్తి అయినా సరే వెళ్ళొచ్చు, రాజకీయంగా ఎదగాలనే ఒక ఆరాటం, కోరిక, మనిషి యొక్క స్వభావం అదే కాబట్టి ఎవరైనా సరే ఆశపడటంలో తప్పు లేదు. మరి రాజేష్ మహాసేన అనే వ్యక్తి రాజకీయాల్లోకి వెళ్ళటం తప్పని నేనేం అనట్లేదు. మరి అలాంటి వ్యక్తి ఈ మధ్యకాలంలో అతను తీసుకున్నటువంటి నిర్ణయాలు, అతను చూపిస్తున్నటువంటి విధానాలు, వైఖరి పట్ల చాలామంది అసంతృప్తిగా ఉన్నారు ఆయన పట్ల. ఒకప్పుడు మహాసేన మీడియా నుంచి ఏదైనా ఒక వీడియో వస్తే వేలల్లో చూసేటువంటి ప్రజలు, అంటే ఏ రకంగా ఆయన్ని అభిమానించారో మీరు అర్థం చేసుకోవచ్చు. ఈరోజు మహాసేన, రాజేష్ మహాసేన, మహాసేన మీడియా అనే ఒక ఛానల్ నుంచి ఒక వీడియో కనుక ఏదైనా అప్లోడ్ చేస్తే కనీసం 5,000 మంది కూడా చూడట్ల, 10,000 మంది దాటట్ల. దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోవచ్చు ప్రజల్లో అతనికి ఉన్నటువంటి అభిమానం ఎలా ఉంది అని. ఈ మధ్యకాలంలో ఆయన మహాసేన మీడియా అనే ఒక పోస్ట్ నుంచి, ఆయన వాళ్ళ నుంచి పోస్టులు పెడుతున్నారు. అది ప్రవీణ్ పగడాల గారి గురించి. నేను ముమ్మాటికి బల్లగుద్ది చెప్తున్నా, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిది ముమ్మాటికి హత్య, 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 100 సార్లు చెప్తున్నా హత్య. దానికి నా దగ్గర ఆధారాలు ఏమైనా ఉన్నాయంటారా? నా దగ్గర ఆధారాలు లేవు. కానీ ఆయన చనిపోయినటువంటి ఆ తీరు, ఆయన మరణం ముమ్మాటికి హత్యే. ఇది నేనంటున్నటువంటి మాట కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి క్రైస్తవుడి మనసులో ఉన్నటువంటి మాట, ప్రతి పాస్టర్ మనసులో ఉన్నటువంటి మాట, ప్రతి దళిత కులం అనే వాళ్ళల్లో వాళ్ళ మనసులో ఉన్నటువంటి మాట, ఈవెన్ రాజేష్ మహాసేన గారి మనసులో ఉన్నది కూడా అదే. కానీ ప్రభుత్వానికి మచ్చ తేయకూడదని ఆయన చేసిన విశ్వ ప్రయత్నాలు మనందరం చూసాం. మనందరం గుడ్లు పెద్దవి చేసుకొని మరీ చూసాం. ఆయన రాజేష్ మహాసేన గారు ప్రవీణ్ పగడాల గారి గురించి 2 రోజుల కిందట ఒక పోస్ట్ పెట్టారు. అదేంటంటే, ఎవరు ఏమనుకున్నా 2029 ఎలక్షన్లో ప్రవీణ్ పగడాల వైసీపీకి ఒక ఆయుధం కరెక్ట్ కానే కాదు. ప్రవీణ్ పగడాల వైసీపీకి ఆయుధం ఎందుకు అవుతుంది? అవ్వాల్సిన అవసరం ఏంటి? ఆయనది మరణం దారుణమైన హత్య. హైదరాబాద్లోనే ఎక్కడో చంపేసేసి కారులో తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. నేను రాజేష్ మహాసేన గారిని సూటిగా ఈ వీడియో ముఖంగా అడుగుతూ ఉన్నాను, ఏ వ్యక్తికైనా ప్రమాదం జరిగితే, రోడ్డు యాక్సిడెంట్లు జరిగితే ఎక్కడైనా సరే మనిషి ఇటు పక్కన పడతాడు, బండి అంత దూరం పోయిద్ది, లేదంటే బండి ఒక పక్క మనిషి ఒక పక్క పడతాడు. కానీ మనిషి మీద బండి అలా పడి ఉండటం బహుశా ఈ ప్రపంచ చరిత్రలో మొట్టమొదటి కేసు ఇది. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు రోడ్డు ప్రమాదంలో పడి యాక్సిడెంట్ అయితే సేమ్ మనిషి ఎక్కడ పడిపోయాడో బండి కూడా వెళ్ళిపోయి ఆయన మీద పడిందంట. ఎంత దారుణం! తప్పు చేసిన వాడు ఎక్కడైనా దొరికిపోతాడు.
వాడు ఎక్కడో చంపేశాడు. వాళ్ళు చంపిన వాళ్ళు ఎవరో అందరికీ తెలుసు, ఎవరు హస్తాలు ఉన్నాయో అందరికీ తెలుసు. కానీ ఆ చిన్న లాజిక్ని యాక్సిడెంట్ అని చూపించడానికి మరి ఒక లారీని గుద్దాలుగా, అక్కడ లారీని ఏం గుద్దలేదు, ఏనే రోడ్డు మీద పడిపోయి ఆ చెట్ల పొదల్లో పడిపోయాడు, చచ్చిపోయాడు, యాక్సిడెంట్. మరి హైదరాబాద్లో ఆయన ఎల్బీ నగర్లో కొన్నట్టు స్టార్ట్ అయినప్పటి నుంచి ఆయన బండి మీద ఎల్బీ నగర్లో కొన్నాడు, సూర్యాపేటలో కొన్నాడు, కోదాడలో కొన్నాడు, విజయవాడలో కొన్నాడు, ఏలూరులో కొన్నాడు, రాజమండ్రిలో, ఇన్ని చోట్ల లిక్కర్ కొన్నటువంటి ప్రవీణ్ పగడాల గారు ఏదో ఒక చోట తాగాలిగా మూత ఇప్పి తీసి. సరే, ఏదో ఒక చోట తాగలేదు. ఎల్బీ నగర్లో బుల్లెట్ బండి మీద స్టార్ట్ అయినటువంటి ఆయన లిక్కర్ మాల్లో లిక్కర్ కొనుక్కొని ఆ లిక్కర్ను ఒక చేత్తో బండి అయినా నడుపుతూ ఇంకో చేత్తో మందైనా తాగాలిగా, అది సీసీటీవీల్లో కనపడాలిగా. ఎక్కడైనా కనపడిందా? లేదు. ఎంతసేపు పోలీసు వారు సీసీటీవీల్లో మందు కొనేదే చూపించారు తప్ప ప్రజలను తప్పుదోవ పట్టించడానికి. మరి ఆయన మందు ఎక్కడ తాగాడు, మూత ఎక్కడ తీశాడు, వాటర్ ఎక్కడ కలుపుకున్నాడు, ఆ టచ్చింగ్లో ఏం తిన్నాడు, ఎక్కడ పాస్ పోశాడు, ఎక్కడ ఆపాడు, ఎక్కడ సేద తీరాడు, ఎక్కడ అన్నం తిన్నాడు, ఏ హోటల్ దగ్గర ఆగాడు, ఏ చెట్టు కింద ఆగాడు, ఏ చెట్టు కింద ఉత్తపోసాడు, ఏమి చూపించలా. కానీ రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. ఎంత దారుణం అండి, ఎంత దారుణం, ఎంత దారుణం అంటే క్రైస్తవులు ఆ మాత్రం అర్థం చేసుకోలేనటువంటి పిచ్చివాళ్ళ, ఆ మాత్రం చదువు జ్ఞానం లేనటువంటి పిచ్చవాళ్ళ క్రైస్తవులు. డెఫినెట్లీ రాజేష్ మహాసేన గారు, మీరు ఇంకా కొంచెం మౌనంగా ఉండి మీ రాజకీయాలు మీరు చూసుకుంటే బెటర్. దళిత కులాల జోలికి, క్రిస్టియన్ల జోలు విషయాల్లో ఇక మీరు వేలు పెట్టి ఇంకా మీ మీద తీవ్రమైనటువంటి అభ్యంతరాలు తెచ్చుకోవద్దని నా మనవి చేస్తున్నా. ఎందుకంటే చాలా మీరు దళితులను తిట్టారు, క్రిస్టియన్లను తిట్టారు, పాస్టర్లను తిట్టారు, బ్రాహ్మణులను తిట్టారు, హిందువులను తిట్టారు, తెలుగుదేశం వాళ్ళని తిట్టారు, జనసేన వాళ్ళని తిట్టారు, పవన్ కళ్యాణ్ తిట్టాడు, పవన్ కళ్యాణ్ జనసేన కాపు కులాలను తిట్టాడు, జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాడు, రెడ్డి కులాలను తిట్టాడు, అందరినీ ఈ భారతదేశంలో ఎన్ని కులాలు అందరినీ తిట్టేశాడు, కృష్ణమాదిగ గారితో సహా. రేపొద్దున మరి ప్రభుత్వం మారితే రాజేష్ మహాసేన టార్గెట్ లిస్ట్లో ఉంటే నీ పక్కన తిరిగే ఆ 10 మంది నీ పక్కనుంటే సరిపోతుందా? నీ కోసం గొంతెత్తే వాళ్ళు ఉండాలి కదా. మరి ఎవరు గొంతెత్తుతారో ఎంతరో మాకైతే తెలియదు. కానీ ఒకవేళ 2027 లేదా 2029లో ప్రభుత్వం కనుక మారితే నీ మీద ఏదైనా కేసులు కట్టి నిన్ను ఏదైనా ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తే మరలా నీ తరపు నుంచి వకాలత పుచ్చుకొని నీ తరపున గొంతెత్తే వాళ్ళలో నేనే ఉంటా, మీరు ఉంటారు, నేను ఉంటాం, చూస్తాం అదంతా. ఎవరు మాట్లాడతారు? మీకు ఏదైనా రాబోయే రోజుల్లో ఇబ్బంది జరిగితే మీరే ఫలానా వ్యక్తి రాజేష్ మహాసేన్ని ఇబ్బంది పెడుతున్నారా అని బాధపడే వాళ్ళకంటే సంతోషపడే వాళ్ళే ఎక్కువ ఉంటారు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో. డెఫినెట్లీ బల్లగుద్ది చెప్తున్నా.
డెఫినెట్లీ అలా ఎందుకు తెచ్చుకుంటున్నాడు ఆయన? ఎందుకు తెచ్చుకుంటున్నాడు? ప్రవీణ్ పగడాల గారి విషయంలో మీరు చేసినటువంటి ఆ అత్యుత్సాహం అందరూ చూశారు. కానీ ఇంకా పిఠాపురం కేసులో అక్కడ మాల కులస్తుల పైన వివక్ష జరిగితే అది కాదంటున్నారు, కైకలూరులో అది కాదంటున్నారు. ఎందుకు ఇంకా మాల సింహం, మాల మహరా అనేది ఎందుకండి? ఎందుకు? మళ్ళీ ప్రవీణ్ పగడాల గారి విషయానికి వచ్చి ప్రవీణ్ పగడాల గారి భారీ స్టేట్మెంటు, ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నది తన భర్తను కన్ఫర్మ్ చేసిందా? ఆయన ఎందుకని బైక్పై బయలుదేరాడు? ఘటనకు కొన్ని రోజుల ముందు రాజమండ్రిలో ఆయన లిక్కర్ కొన్నారు అని నిర్ధారించే సీసీటీవీ ఫుటేజ్ ఇవి బయటపెట్టడం ద్వారా వైసీపీ విష ఆపలేము, కానీ సామాన్య క్రైస్తవుల్లో కొన్ని అనుమానాలు తొలగిపోతాయి. మరి ఇది అప్పుడే చేయొచ్చు కదా, మీరు ఇప్పుడు ఎందుకు పెట్టారు ఈ పోస్టు? ఆయన కన్ఫర్మ్ చేసిందా? ఆ మాస్క్ పెట్టుకున్న వ్యక్తి ఆ బండి మీద ప్రయాణం చేసింది నా భర్తే అని కన్ఫర్మ్ చేసిందా? చెప్పండి. ఆవిడ పబ్లిక్గా ఆయన ఖననం చేసే టైంలో నేను నా భర్తని ఇట్లా జరిగిన దాని వాళ్ళని నేను క్షమించానని ఓపెన్గా చెప్పింది. క్షమించాను అంటే ఏంటి అర్థం? ఎవడో ఏదో చేశాడు, ఎవడో ఏదో చంపేశాడు, ఆ చంపిన వాళ్ళని నేను క్షమిస్తున్నానని భార్య చెప్పేసింది పబ్లిక్గా. మరి ఈరోజు ఆవిడ ఇంకా పోరాటం చేయట్లేదు అని అంటే బెదిరింపులు, భర్తను కోల్పోయినటువంటి ఆ కుటుంబానికి మరి దిక్కెవరండి? ఇద్దరు ఆడపిల్లలంట, ఏం చేయాలి వాళ్ళు? భర్తను చంపేశారు, వాళ్ళ పిల్లల్ని కూడా చంపేస్తానని భయం ఉంటుంది. పోరాటం చేయనంత మాత్రాన, బయటికి రాలేనంత మాత్రాన సైలెంట్ అయ్యి ఎట్లా అనుకుంటారు చెప్పండి? ఇప్పటికీ ఏదో రూపంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు, ప్రవీణ్ పగడాల గారు తాగుబోయాడు తాగిపోయాడు అని. డెఫినెట్లీ రాబోయే రోజుల్లో ప్రవీణ్ పగడాల గారి మీద ఈ రకంగా తాగుబోతు ముద్ర వేసి, ఈ రకంగా అన్యాయంగా ఆయన చంపి, ఈ రకంగా అన్యాయంగా ఆయన కుటుంబానికి దూరం చేసినటువంటి ఒక తండ్రిని, ఒక భర్తని దూరం చేసినటువంటి ఆ కుటుంబం యొక్క ఏడుపు మీకు తగులుతుంది డెఫినెట్లీ. ఎవరెవరైతే దీనిలో పాలు పంచుకున్నారో, ఎవరెవరైతే ఆయన మీద లేనిపోయిన నిందలు వేశారో డెఫినెట్లీ దేవుడు రాబోయే రోజుల్లో చూపిస్తాడండి. డెఫినెట్లీ ఇంకా చనిపోయిన వ్యక్తి మీద తాగుబోతాడని చెప్పి, తాగుబోతాడు తాగుబోతాడు మందు తాగాడని చెప్పి సిగ్గుచేటు కదండి. చనిపోయిన వాళ్ళ గురించి మాట్లాడతాం ఎందుకండి? ఇంకా ఏం అవసరం చెప్పండి? ఈ భూలోకంలో లేనటువంటి వ్యక్తి చనిపోయినటువంటి వ్యక్తిని ఎంత గౌరవంగా చూస్తారండి. అయినా కూడా ఆయన మీద ఇంకా ఈ రకంగా చనిపోయిన వ్యక్తి మీద ఆయన మందు తాగి చచ్చాడు అని చెప్పి ఎంత దారుణం అండి. సిగ్గుండాలి, కనీసం సిగ్గుండాలి. రాజేష్ మహాసేన గారు, ఇంకా మీరు ప్రవీణ్ పగడాల గారి ఊసెత్తకుండే నాకు తెలిసి బెటర్. మీరు చేసిన ఆ పనులు అందరు ఇంకా మర్చిపోలేదు. మరలా ఎందుకు రేకెత్తిస్తున్నారు అంటే ఇంకా మీ మీద ప్రజలు ఇంకా చీకొట్టుకునే విధంగా మీరే చేసుకుంటున్నారా? ఎందుకు చేసుకుంటున్నారు ఇలా? దయచేసి మీరు ఇంకా ఈ ప్రవీణ్ పగడాల గారి విషయంలో మౌనంగా ఉంటే బెటర్. రెండు తెలుగు రాష్ట్రాల్లో నాకు చాలా కాల్స్ వస్తున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో నేను మాట్లాడిన దాన్ని బట్టి చాలామందికి ఇది మర్డర్ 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 అని అందరికీ తెలుసు. ఈవెన్ మీ ఇంట్లో వాళ్ళకి తెలుసు, నీ మనస్సాక్షికి కూడా తెలుసు, నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కూడా తెలుసు, ఈ ప్రభుత్వానికి కూడా తెలుసు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి ముమ్మాటికి హత్య అని చెప్పి.
ఎంతమంది ఇది హత్య అంటారు, ఎంతమంది యాక్సిడెంట్ అంటారు? దయచేసి మిత్రులారా కామెంట్ చేయండి. నేను మాట్లాడిన ఈ వీడియో మీద పోలీస్ వారు నా మీద ఎలాంటి కేసు వేసినా కూడా రెడీ. ఎలాంటి కేసు వేసినా నా మీద అక్రమ కేసు పెట్టి నన్ను జైలుకి పంపించిన రెడీ, ఇబ్బంది లేదు. నేను సత్యమే మాట్లాడతా, ఫ్యాక్టే మాట్లాడతా. ప్రవీణ్ పగడాల గారిది ముమ్మాటికి హత్యే. ఆయన ఎక్కడో చంపేసేసి వ్యానుల్లో తీసుకొచ్చి రాజమండ్రిలో పడేశారు. దానికి అనేక అనుమానాలు క్రైస్తవ యొక్క మనసుల్లో, పాస్టర్ల మనసులో ఇంకా ఉన్నాయి. అంతే. దీని పర్యవసానం రాబోయే రోజుల్లో మీరే చూస్తారు. ప్రవీణ్ పగడాల గారి ఎఫెక్టు, క్రైస్తవుల ఎఫెక్టు, పాస్టర్ల ఎఫెక్టు, దళిత కులాల ఎఫెక్టు మీ ప్రభుత్వానికి ఎలా బుద్ధి చెప్తారో మీకే తెలుస్తుంది. Thank you అండి, thank you so much.